నమస్తే అండి. మరి ప్రస్తుతం రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, ఈ రోజున నేను యువతకు డిఎస్సీలు ఇచ్చాను, మంచి చేస్తున్నాను, పైగా రాష్ట్రంలో ప్రాజెక్టులు కానీ పోర్టులు కానీ అన్నీ పూర్తి చేసే దశకు వచ్చాయి.
నమస్తే అండి.
ఈరోజు మేము 2024లో ఖచ్చితంగా నేను గెలుస్తానని చెప్పి సిద్ధం అంటూ కూడా ఫ్లెక్సీలు వేయిస్తూ ఉన్నాడు ఆయన. మరి ఎలా అనిపిస్తుంది, అసలు ఏం చెప్తారు?
రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం అండి. జగన్మోహన్ రెడ్డి వచ్చి 5 సంవత్సరాలు అవుతుందండి. 5 సంవత్సరాల నుంచి యువతను ఎక్కడ ఆదుకున్నాడు, యువతకు ఎక్కడ ఉద్యోగాలు ఇచ్చాడు, యువత కోసం ఎన్ని కంపెనీస్ తీసుకొచ్చాడు ఆంధ్ర రాష్ట్రంలో? మెగా డిఎస్సి విడుదల చేస్తాను, 20,000 ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఈ రోజు 2 నెలలు నెల 15 రోజులు అయితే ఎలక్షన్ ఉందన్న టైంలో ఇప్పుడు మెగా డిఎస్సి తీసి 6,100 పోస్టులు రిలీజ్ చేశాడు. ఎంతవరకు న్యాయం అని అడుగుతా ఉన్నా. ఈ రోజు నువ్వు మెగా డిఎస్సి ఎప్పుడు ఇవ్వాలి, నువ్వు యువతను ఎప్పుడు ఆదుకోవాలి? ఎలక్షన్ ముందొస్తే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు పసుపు కుంకుమ కింద ఆడబిడ్డలకి, డ్వాక్రా వాళ్ళకి, అక్కచెల్లెమ్మలకి డబ్బులు ఇస్తే ఎలక్షన్ స్టంట్ అన్నా. మరి రోజు నిన్ను ఏ స్టంట్ అనాలి జగన్మోహన్ రెడ్డి? నిజంగా నువ్వు ఒక మనిషి పుట్టుక పుట్టినడు అయితే నువ్వు ఎంత మంది యువత నాశనం చేసావు, ఎంత మంది యువత జీవితాలతో ఆడుకున్నావు, ఎంత మంది విద్యార్థులతో చెలగాటమాడావు, మనస్ఫూర్తిగా నీ గుండెల మీద చేసుకుని ఆలోచించు, ఎంత మందిని సర్వనాశనం చేసావు. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మంచి మంచి కంపెనీస్ ఉండేవి. నీ దౌర్భాగ్యం ప్రభుత్వం వచ్చిన తర్వాత నీ తాకిని తట్టుకోలేక ఎక్కడ పడితే అక్కడ దోచుకోవడానికి సిద్ధంగా ఉండి నువ్వు కంపెనీస్ దగ్గర ఫండ్స్ అడుగుతున్నావని నువ్వు అడిగే ఫండ్స్ ఇవ్వలేక కేవలం నీ ఒక ధనదాహ పిచ్చి కోసమే ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో కంపెనీలన్నీ తరలిన పరిస్థితి. యువతకు ఉద్యోగాలు లేక బెంగళూరు, హైదరాబాద్, కేరళ, చెన్నై ఇతర దేశాలకు వెళ్ళి చదువుకునే పరిస్థితి, ఇతర దేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసే పరిస్థితి. తల్లిదండ్రులు బిడ్డ ఆ దగ్గర లేక అరో లక్షణాన్ని ఏడుస్తా ఉన్నారు. ఎంతమంది ఉసురు పోసుకుంటారు జగన్మోహన్ రెడ్డి నువ్వు? ఎంత మంది ఉచిత విద్య ఇస్తా అన్నావు, విదేశీ విద్య ఇస్తా అన్నావు, ఫీజు రియంబర్స్మెంట్ చేస్తాను, ఎక్కడ చేసావు? ఎంత మంది విద్యార్థులకు చేసావు? నువ్వు సిద్ధం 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 అన్నావు. ఆంధ్ర రాష్ట్రంలోని యువతకి ఎంత మందికి ఉద్యోగాలు ఇచ్చావో నువ్వు నిరూపించడానికి సిద్ధంగా ఉన్నావా? ఎంత మందికి మంచి మంచి కంపెనీస్ తీసుకొచ్చి ఉపాధి కల్పించావో నువ్వు సిద్ధంగా ఉన్నావా చూపించడానికి? ఎంత మందికి విదేశీ విద్య అందించావో చూపించడానికి సిద్ధంగా ఉన్నావా? ఎంత మందికి ఉచిత విద్య అందించావో నువ్వు చూపించడానికి సిద్ధంగా ఉన్నావా అని హెచ్చరిస్తా ఉన్నావు ఒక మహిళగా. నువ్వు ఈ రోజు సిద్ధం అని అంటే రాష్ట్ర ప్రజానికం, ముఖ్యంగా ప్రతి ఒక్క ఓటు హక్కుదారులు, మహిళలు కూడా ఎవడికి రా బాబు సిద్ధం, ఎవడ్రా బాబు సిద్ధం అని అడుగుతా ఉన్నారు. ఈ రోజు రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి నువ్వు. ఎంత మందికి కల్తీ మద్యం వల్ల ఎంత మంది చనిపోయారు, ఎంత మంది ఆడబిడ్డల పుస్తలు తెగిపోయాయో లెక్క చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నువ్వు ఆ లెక్కను తేల్చడానికి నువ్వు సిద్ధమా? ప్రతి ఒక్క కుటుంబాన్ని ఆదుకోవడానికి నువ్వు సిద్ధమా? కల్తీ మద్యం వల్ల, డ్రగ్స్ వల్ల ఎంత మంది విద్యార్థులు వాళ్ళ జీవితాలు చిన్న భిన్నం అయిపోయి డ్రగ్స్ కి నీ పిచ్చి పిచ్చి మందుకు అలవాటు పడి అయిపోయారో మేము ఒక మహిళగా చూపించడానికి సిద్ధంగా ఉన్నాం. నువ్వు వాళ్ళని చూడడానికి సిద్ధంగా ఉన్నావా?
సో కాబట్టి నువ్వు పిచ్చి పిచ్చి కూతలు కారు కూతలు కూసినంత మాత్రాల సిద్ధం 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 అని అలా ఏళ్ళు చూపించే ఫ్లెక్సీలు వేసుకున్నంత మాత్రాల రాష్ట్రం మొత్తం నువ్వు ఎన్ని ఫ్లెక్సీలు పెట్టినా సరే రాష్ట్ర ప్రజలే ఆ ఫ్లెక్సీలను చించేసి తగలబెట్టే పరిస్థితి తెచ్చుకున్నావు ఈ రోజు. గుర్తుపెట్టుకో, నువ్వు ఈ 2 నెలల ఎలక్షన్ టైంలో నువ్వు డిఎస్సీలు వదిలినా, ఉద్యోగాలు ఇస్తానని చెప్పినా, నువ్వు ఆడబిడ్డలు మోసం చేద్దామని చూసినా, నువ్వు అదిస్తా ఇదిస్తా అని కళ్ళుబుల్లి కబుర్లు చెప్పినా, ముఖ్యంగా డబ్బు చూసుకొని 5 సంవత్సరాల పిచ్చి పిచ్చిగా ఎక్కడ పడితే అక్కడ దోచుకున్నావు. నీకు డబ్బు చూసుకొని ఎక్కడైనా గెలిచేద్దాం అనుకుంటా ఉన్నావు, అన్ని నియోజకవర్గంలో నీ అభ్యర్థులు గెలిపించుకుందాం అనుకుంటా ఉన్నావు. నువ్వు ఓటుకు 5,000 కాదు 10,000 కాదు, నువ్వు కేజీ బంగారం ఇస్తావని ఒకనాడు చెప్పావు ఆడబిడ్డలందరికీ. నువ్వు కేజీ కాదు కదా 10 కేజీల బంగారం ఇచ్చినా ఈరోజు నీకు ఓటేయడానికి ఎవరు కూడా సిద్ధంగా లేరని నువ్వు సిద్ధం అని దేనికైతే చెప్పావో సంసిద్ధమని ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఎదురు చూస్తా ఉన్నారని హెచ్చరిస్తా ఉన్నాను.
అంటే ముఖ్యంగా ఈరోజు పేర్ని నాని గారు కానీ లక్ష్మీపార్వతి గారు కానీ అసలు ఎన్టీఆర్ని వెన్నుపోటు పొడిచి పార్టీని లాక్కున్న చంద్రబాబు నాయుడిని ఈరోజు మళ్ళీ ఎందుకు నమ్మాలి? ఈరోజు తన సొంత ప్రలోభాల కోసం, తన సొంత లాభం కోసం ఎవరి కాళ్ళు పట్టుకోవడానికైనా దిగజారిపోయాడు. ఈరోజు ఢిల్లీ వెళ్ళి అమిత్ షా మోడీ కాళ్ళు పట్టుకుంటున్నాడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్తో పొత్తులు పెట్టుకున్నాడు అందుకు కావాలని అని చెప్పి ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
పిచ్చి కుక్కలు పిచ్చి పిచ్చిగా వాగుతారండి. చంద్రబాబు నాయుడు గారికి ఎవరి కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేదు. విజన్ ఉన్న నాయకుడు, దమ్ము ధైర్యం కలేజా ఉన్న నాయకుడు, ప్రజల పక్షాన పోరాటం చేసే నాయకుడు, ప్రజల కోసం ప్రతి క్షణం ఆరాటపడే నాయకుడు, ప్రజల్లోనే బ్రతికే నాయకుడు, ప్రజల శ్రేయస్సు కోరుకునే నాయకుడు ఆయన. ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు 5 సంవత్సరాలు ఎందుకురా బాబాయిని కోల్పోయాము, ఈ దౌర్భాగ్యుడు నీచ నికృష్టుడు తండ్రిని చంపేశాడు తెలుసుకోలేకపోయాం, బాబాయిని చంపేశాడు, ఈ రోజు చెల్లిని ఆ తల్లిని తరిమేశాడు, పిన్ని పుస్తలు తెంచేశాడు. ఆంధ్ర రాష్ట్రంలో ఆడబిడ్డల పుస్తలు ఎంతో మందిని మద్యపానం నిషేధం చేస్తారని మద్యపానం నిషేధం చేయకుండా ఎంతో మంది ఆడబిడ్డల ఉసురు పోసుకొని ఆ మద్యానికి బానిసలు అయిపోయి ఎంతో మంది చచ్చిపోతే ఆడబిడ్డల పుస్తలు తెగిపోయాయి. ప్రతి ఒక్కరు ఉసురు పోసుకున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇవన్నీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తెలుసుకొని ముఖ్యంగా యువత కూడా ముక్త కంఠంతో ఎదురు చూస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు విజనున్న నాయకుడు, ఆయన చూసి మంచి మంచి కంపెనీస్ ఈయన వెళ్ళి తీసుకురావాల్సిన అవసరం లేదు. ఆయన్ని చూసి మా ఆంధ్ర రాష్ట్రం తరలివస్తా ఉండే. అమరావతి లేని రాజధాని 3 ముక్కల ఆటలాగా చేసి 3 ముక్కల ఆట ఆడాడు ఈ 5 సంవత్సరాలు కూడా. దాని మీద ఎంత దోపిడీ చేశాడు, రిషికొండను మొత్తం గుండు కొట్టించేసి ఎంత పెద్ద ప్యాలెస్ కట్టుకుంటా ఉన్నాడు. ఎక్కడ చూసినా ఎన్ని ప్యాలెస్లు ఉన్నాయో. నేను పేదవాడిని, మిగతా వాళ్ళు పెత్తందారులు అన్నాడు. సిగ్గు శరం లేకుండా మాట్లాడుతా ఉన్నాడు. పెత్తందారుడు ఈ జగన్మోహన్ రెడ్డి, అందరికన్నా బలిసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. యావత్ భారతదేశం మొత్తంలో చూసుకుంటే ఒక బలిసినోడు, ఒక ఉన్నోడు, ఒక ఉన్మాది, ఒక ఎదవేడున్నాడంటే ఈ జగన్మోహన్ రెడ్డి అని ఈ యావత్ భారతదేశం మొత్తానికి కూడా తెలుసండి. ముఖ్యంగా ఈ పిచ్చి కూతలు, కారు కూతలు, లక్ష్మీ పార్వతి కానివ్వండి, ఈ పేటిఎం బ్యాచ్లు కానివ్వండి, ఎవడెవరికైతే సీట్ ఇంకా ఇవ్వలేదో వాళ్ళందరూ ఇప్పుడు పిచ్చి పిచ్చిగా వాగుతా ఉంటారు. ఎవరు తిడితే వాళ్ళకి సీట్లు ఇస్తాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన వీక్నెస్ తెలుసుకున్నారు. చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ని, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తలు ఎవరు తిడితే వాళ్ళని, ఎవరి మీద పడిపోతే వాళ్ళని, ఎవరి మీద రాలిపోతే వాళ్ళకి సీట్లు ఇస్తారు. కాబట్టి వాళ్ళు ఈరోజు పిచ్చి పిచ్చిగా కారు కూతలు పిచ్చి కూతలు కూస్తా ఉన్నారు. ఎవరి కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేదండి.
వైసీపీ నాయకుల్ని, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా రానున్న రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు కాళ్ళు పట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఆల్రెడీ చాలా మంది చంద్రబాబు నాయుడు గారు కాళ్ళ దగ్గర బతుకుతా ఉన్నారు. ఇప్పుడు ఆ పార్టీలోంచి ఈ పార్టీలోకి చంద్రబాబు నాయుడు గారి దగ్గర బతుకుతా ఉన్నారు. మొత్తం కూడా వైసీపీ పార్టీ అనేది పతనం అయిపోవడానికి సిద్ధంగా ఉంది. వైసీపీ పార్టీ అనేది నామరూపాలు లేకుండా చేయడానికి సిద్ధంగా ఉన్నారు వైసీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలే. ఈ జగన్మోహన్ రెడ్డి చేసే అరాచకాలకి, దౌర్భాగ్యాలకి. కాబట్టి వైసీపీ ప్రభుత్వం అనేది లేకుండా వైసీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు మొత్తం కూడా చంద్రబాబు నాయుడు గారు కాళ్ళు పట్టుకొని సిద్ధంగా ఉన్నారు. ఈయన ఒకరు కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎవరు ఎలా మాట్లాడితే అలా వినడానికి రాష్ట్ర ప్రజలు అంతకన్నా సిద్ధంగా లేరు. ఎవరి మాటలు కప్పచెప్పే బాధ్యత ఈ రోజు ఎవరి గురించి తప్పుడుగా కారు కూతలు కూస్తున్నారో వాళ్ళు కూడా దగ్గరలోనే ఉంది చంద్రబాబు నాయుడు గారు కాళ్ళు పట్టుకునే రోజని హెచ్చరిస్తా ఉన్నాను, తెలియజేస్తా ఉన్నాను రాష్ట్ర ప్రజలకు.
అంటే ముఖ్యంగా ఈరోజు వైవి సుబ్బారెడ్డి గారు కూడా మరలా ఆంధ్రప్రదేశ్కి హైదరాబాదే రాజధానిగా కొనసాగించాలి ఇంకా అని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. ఒక పక్క 3 రాజధానులు అని కూడా చెప్పారు కదా, ఇప్పుడు మళ్ళీ హైదరాబాదే రాజధాని అని చెప్పి మాట్లాడడం ఎలా అనిపిస్తుంది?
తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడివిడిగా చేసిన తర్వాత తెలంగాణలో తీసుకెళ్లి ఆంధ్ర రాష్ట్రంలో అక్కడ పెట్టడం ఏంటండి? ఇది ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతా ఉన్నాను. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏమైపోవాలి? ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి జరగడం ఎవరికి ఇష్టం లేదా? ఆంధ్ర రాష్ట్రాన్ని నమ్ముకున్న ఎంతో మంది ప్రజలు ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రాన్ని నమ్ముకున్న ఎంతో మంది యువత, విద్యార్థులు ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రంలో బ్రతుకునయ్యా దేవుడా అని బ్రతికే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. పనిచేసుకుని బతికే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఈ రోజు ఈ దౌర్భాగ్యం వచ్చి 5 సంవత్సరాల రాజధాని కట్టక ఉద్యోగాలు లేక వలసలు వెళ్ళిపోయిన పరిస్థితులు ఉన్నాయి. మరలా ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని అనేది భూస్థాపితం చేయాలని చూస్తా ఉన్నారా? ఎవరు ఎన్ని మాట్లాడినా కూడా ఏమీ కుదరదండి. భగవంతుడు చాలా గొప్పవాడు, ఆంధ్ర రాష్ట్ర ప్రజల పక్షానే ఉంటాడని నేను మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నాను. ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. ఆయన ముఖ్యమంత్రి అయిన 6 నెలల నుంచి సంవత్సరం టైం తీసుకొని అమరావతిని రాజధానిగా తీర్చిదిద్దుతారండి. యువత, ముఖ్యంగా చదువుకున్న ప్రతి ఒక్క విద్యార్థికి, యువతకు కూడా ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా వాళ్ళ భవిష్యత్తుని నిరూపించే, భవిష్యత్తు నిలబెట్టే నాయకుడు చంద్రబాబు నాయుడు గారని. ఇప్పుడు ఎక్కడెక్కడైతే వేరే చోట్ల పనులకు వెళ్ళిపోయారో, వలసలు వెళ్ళిపోయారో, వేరే చోట వేరే చోట ఎక్కడైతే ఉద్యోగాలు చేసుకోవడానికి వెళ్ళారో వాళ్ళందరూ కూడా తిరిగి వాళ్ళ కుటుంబం దగ్గరే ఉండి ఆంధ్ర రాష్ట్రంలో ఉద్యోగాలు చేసుకునే పరిస్థితి ఏకైక వ్యక్తి విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారి వల్లే సాధ్యమైందని మరొకసారి తెలియజేస్తా ఉన్నాను.